తేనెటీగలు ఎలుగుబంటి. ఒక అడవిలో కొన్ని తేనెటీగలు, ఓ ఎలుగుబంటి, కుందేలు, ఏనుగు, ఇతర జీవు ఇతర జంతువులన్నీ కలిసి జీవించేవి. అయితే తేనెటీగలు ఎంతో కష్టపడి పోగు చేసిన తేనెతట్టిని ఎలుగుబంటి ఎప్పటికప్పుడు తాగేస్తూ ఉండేది. అయితే ఎలుగుబంటి చేష్టలను చూసి బాధపడడం తప్ప తేనెటీగలు ఏమీ చేయలేకపోయేవి. ఒకరోజు తేనెటీగలు తమ బాధనంతా కుందేలు, ఏనుగు, ఇతర జ జంతువులన్నిటితో చెప్పుకొని విలపించాయి. ఎలాగైనా సరే ఆ ఎలుగు బాధ తప్పించమని అందరినీ వేడుకున్నాయి. అప్పుడే కుందేలు ఒక ఉపాయం తట్టింది. అయితే దీనివల్ల తమకేంటి లాభం అని అడగగా, మీ అందరికీ కావాల్సినంత తేనె తేనె ఇస్తానని తేనెటీగలు మాట ఇవ్వడంతో సరేనంది. కుందేలు బాగా ఆలోచించి తేనె తట్టెలను తేనె తట్టెను సింహం గుహ వెనుక దాచి పెట్టమా అని సలహా ఇచ్చింది. అవి అలాగే చేశాయి. ఇంతలో ఎలుగుబంటి ఎంత వెతికినా తేనె తట్టె కనిపించలేదు. అలా తేనెతట్టెను ఎలుగుబంటి బెడద తప్పింది. అయితే తేనెటీగలు మాత్రం కుందేలుకు ఇతర జంతువులకు ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకోలేదు. అయినా కూడా ఆశ చావని కుందేలు ఇతర జంతువులన్నీ తేనెటీగలు నిలదీశాయి. అయితే అవి చేసిన మేలును మరిచి కాదు పోమన్నాయి. దీంతో కోపంతో ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళిన అవి తేనె తట్టె సంగతి చెప్పేశాయి. మళ్ళీ ఎలుగుబంటి తేనెను తాగేయడం మొదలుపెట్టింది. తేనెటీగలు బాధను మళ్ళీ మొదటికొచ్చాయి. దీంతో చేసేదేం లేక తేనెటీగలు కుందేలు ఇతర జంతువులను కలిసి తమను క్షమించమని, ఎలాగైనా తమని కాపాడమని వేడుకున్నాయి. పథకం ప్రకారం తేనెటీగలు ఒక తారు డ్రమ్మును తీసుకొని సింహం గుహలో పెట్టాయి. కుందేలు కుందేలు ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళి, ఎలుగుబంటి మామ, తేనెటీగలు ఒక డ్రమ్ము నిండా తేనెను చేసి గుహలో దాచిపెట్టాయి. మనం ఈరోజు రాత్రి చీకటి పడిన తర్వాత వెళ్ళి దానంతా తాగేద్దాం అని చెప్పింది. అయితే ఎలుగుబంటి కుందేలు కంటే ముందు తానే వెళ్ళి తేనెను తాగేయాలనుకుంది. చీకటి పడుతుండగానే ఒంటరిగా గుహ దగ్గరకు వెళ్ళింది. చీకట్లో డ్రమ్ము లోపల ఏముందో సరిగా కనబడలేదు. తారును చూసి ఎలుగు నిజంగానే తేనె అనుకున్నది. దాన్ని అందుకోగానే ప్రయత్నంలో డ్రమ్ములోకి దూరడం, ఇరుక్కుపోవడం వెంట వెంటనే జరిగిపోయాయి.
ఆహా కారాలలో చేస్తున్న హాహా కారాలా చేస్తున్న ఎలుగుబంటిని తేనెటీగలు, కుందేలు, ఇతర జంతువులన్నీ వచ్చి చూశాయి. తప్పును తెలుసుకున్న ఎలుగుబంటి తనను కాపాడమని మొరపెట్టుకున్నది. అప్పుడు ఆ జంతువులన్నీ కలిసి ఏనుగు సహాయంతో ఏనుగును తారు డ్రమ్ము నుండి బయటికి తీసి కాపాడాయి. ఆ తర్వాత అందరూ మిత్రులైనారు. తేనెటీగలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ జంతువులన్నిటికీ తేనెతో మంచి విందును ఇచ్చాయి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.